హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే, ఏపీలో టీచర్ల ప్రమోషన్లు, బదిలీలకు రోడ్ మ్యాప్ విడుదల చేసిన విద్యాశాఖ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచి టీచర్ల ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. టీచర్ల బదిలీ, ప్రమోషన్లు పారదర్శకంగా జరుగుతాయని ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పలుమార్లు స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం విడుదల చేసిన బదిలీల ఉత్తర్వులను ఇదివరకే రద్దు చేయడం తెలిసిందే. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న టీచర్లకు ఏపీ ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. ఏపీలో టీచర్ల ప్రమోషన్లు, బదిలీలకు సంబంధించిన రోడ్ మ్యాప్ విడుదల చేసింది. టీచర్ల బదిలీ ప్రమోషన్ షెడ్యూల్ ఇదే. డిసెంబర్ 25వ తేదీన, జనవరి 25, ఫిబ్రవరి 10 తేదీల్లో ఉపాధ్యాయుల ప్రొఫైల్ అప్డేట్ ప్రక్రియ జరుగుతుంది. ఫిబ్రవరి 15, మార్చ్ 1, 15 తేదీల్లో సీనియారిటీ జాబితా సిద్ధం చేయనున్నారు. అనంతరం ఏప్రిల్ 10 నుంచి 15 వరకు హెడ్ మాస్టర్లు, ఏప్రిల్ 21 నుంచి 25 వరకు సీనియర్ అసిస్టెంట్ల బదిలీ పూర్తి కానుంది. ఈ క్రమంలో మే 1 నుంచి 10వ తేదీ వరకు సెకండరీ గ్రేడ్ టీచర్ల బదిలీలు పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఏప్రిల్ 16 నుంచి 20 వరకు హెడ్ మాస్టర్లు, మే 26 నుంచి 30 వరకు సీనియర్ అసిస్టెంట్ల ప్రమోషన్లు పూర్తి చేయడానికి విద్యాశాఖ షెడ్యూల్ విడుదల చేసింది. ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు ముందు హడావిడిగా ఉపాధ్యాయుల బదిలీ చేయడం మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను ఇబ్బందులకు గురిచేసింది. టీచర్ల బదిలీలకు సంబంధించి కోట్లాది రూపాయల చేతులు మారాయని ఆరోపణ వచ్చింది. డబ్బులు తీసుకుని కూడా బదిలీలు చేయడం లేదని ఆరోపణలు రావడంతో కూటమి ప్రభుత్వానికి ఇది మరింత బలాన్ని ఇచ్చింది. సార్వత్రిక ఎన్నికలకు ముందు రాష్ట్ర వ్యాప్తంగా 1800 మంది టీచర్లను బదిలీ చేస్తున్నట్లు ఉత్తర్వులు వెలువడ్డాయి. కానీ ఈ బదిలీలకు సంబంధించిన సిఫార్సులు పైరవీలు చేసే భారీ నగదు చేతులు మారిందని ఆరోపణలు ఉన్నాయి. గత ప్రభుత్వం చేసిన ఉత్తర్వులను కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. ఉపాధ్యాయుల బదిలీ, ప్రమోషన్లు పారదర్శకంగా జరుగుతాయని నారా లోకేష్ అన్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం ఇటీవల టెట్ పరీక్ష నిర్వహించింది. అనంతరం కీ విడుదల చేసింది. తర్వాత ఫలితాలు సైతం ప్రకటించింది. త్వరలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా టీచర్ల పోస్టులను భర్తీ చేస్తామని మంత్రి నారా లోకేష్ చెప్పారు. నెక్స్ట్ న్యూస్, టీచర్ల ప్రమోషన్లు, బదిలీల కోసం రోడ్ మ్యాప్. ఫిబ్రవరిలో సీనియారిటీ జాబితా విడుదల. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీలో ప్రభుత్వ టీచర్ల ప్రమోషన్లు, బదిలీలకు సంబంధించిన రోడ్ మ్యాప్ను విద్యాశాఖ విడుదల చేసింది. ఈ నెల 25, జనవరి 25, ఫిబ్రవరి 10వ తేదీల్లో ఉపాధ్యాయుల ప్రొఫైల్ అప్డేట్స్ చేయనున్నారు. ఫిబ్రవరి 15, మార్చ్ 1, 15 తేదీల్లో సీనియారిటీ జాబితాను విడుదల చేస్తారు. ఏప్రిల్ 10 నుంచి 15 వరకు హెడ్ మాస్టర్లు, 21 నుంచి 25 వరకు సీనియర్ అసిస్టెంట్లు, మే 1 నుంచి 10 వరకు సెకండరీ గ్రేడ్ టీచర్ల బదిలీలు పూర్తి చేయనున్నారు.
ఏప్రిల్ 16 నుంచి 20 వరకు హెడ్ మాస్టర్లు, మే 26 నుంచి 30 వరకు సీనియర్ అసిస్టెంట్ల ప్రమోషన్లు ఇవ్వనున్నారు.